Truck vlog. ఈరోజు వచ్చేసి మనం చేపల లోడుకు, చేపలు అంటే మీరు అనుకున్నట్టుగా పెద్ద పెద్ద చేపలు అయితే కాదు, చిన్న చిన్న పిల్లలు, చేప పిల్లలకైతే వచ్చినాం. ఇవే చేప పిల్లలు మనం తీసుకెళ్ళాలి. ఇవైతే కొర్రమీను చేప పిల్లలు. దాంట్లో ఉన్న వాటర్ అయితే డే డే అయితే క్లీన్ చేస్తారంట. తీసేసి వాటర్ కొత్త వాటర్ అయితే పడతారంట. ఇవి దాదాపు మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచుల వరకు అయితే ఉన్నాయి ఈ చేప పిల్లలు. కాస్ట్ మనకి ఎంత పడిందో లాస్ట్ లో చెప్తా. దీంతో పాటు మనం తెల్ల చేప పిల్లలు అయితే తీసుకెళ్ళినాం. ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. మనకి చేప పిల్లలు పట్టేయడం అయితే స్టార్ట్ చేసేసిండు అన్న. ఇవైతే ఒక్కొక్కటైతే లెక్క పెట్టలేరు కదా, కొన్ని క్వాంటిటీ తీసుకొని అవి అయితే కాంట ద్వారా అంటే వెయిట్ చూసి గిన్ని చా-, చేప పిల్లలు వస్తాయని చెప్పేసి వెయిట్ అయితే చూస్తాడు. వెయిట్ అయితే చూసేసుకున్నాం. వెయిట్ చూసేసుకుని అయితే దనదన తీసుకొని వెళ్ళైతే మనం బండిలో డ్రమ్ములు అయితే పెట్టుకున్నాం. ఇవి తీసుకెళ్ళడానికి చిన్న చిన్న డ్రమ్ములు, ఆ డ్రమ్ములలో అయితే వేసేసుకుందాం పోయి. కొర్రమైన పిల్లలు అయితే దాదాపు వెయ్యి అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా యాక్టివ్ గా ఉన్నాయి. ఈ అడ్రస్ కూడా చెప్తా లాస్ట్ లో అయితే. ఒక డ్రమ్ వచ్చేసి కొర్రమైన పిల్లలకి, ఇంకో డ్రమ్ అయితే తెల్ల చేపలకి అయితే తీసుకున్నాం. తెల్ల చేపలు అయితే బొచ్చ రవ్వ అన్ని మిక్సింగ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. నుంచి అయితే చేపల బండి వచ్చింది. అదే బండిలో అయితే పండుగ చేపలు అయితే తెప్పించాడంట. ఇక మనకిన కావాలి అంటే తీసుకొని అయితే వెళ్ళండి. మీకు ఒక చేప అయితే తీసుకోమంటే మేము కూడా తీసుకొని అయితే ఒక కవర్లో అయితే తీసేసుకుంటున్నాము. దీనికి మన దగ్గర అతను అయితే ఏమాత్రం అయితే డబ్బులు అయితే తీసుకోలేదు, ఫ్రీగానే ఇచ్చాడు. ఇంటి దగ్గర అయితే కొర్రమైన పిల్లలు అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే తెల్ల చేప అయితే తీసుకెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ముందు బండి వెళ్తుంది కదా, రాజమండ్రి నుంచి అయితే బండి వచ్చింది. చేపలు అని చెప్పినా కదా, అదే బండ్లు వచ్చినాయి. ఆ బండిలో నుంచి చిన్న చిన్న పిల్లలు అయితే వచ్చినాయి వాళ్ళ చెరులో వేసుకోవడానికి. దాన్ని దింపేసుకొని మళ్ళీ మనకి లోడింగ్ అయితే వాళ్ళే చేస్తారంట ఆ బండిలో వచ్చిన వాళ్ళు. బండి పొజిషన్ లో పెట్టేసి అయితే లోపల ఉన్న చేప పిల్లల్ని అయితే జాలితోటి అయితే తీసేస్తున్నారు. ఇవి రాజమండ్రి నుంచి దాదాపు ఐదు వందల యాభై కిలోమీటర్ల నుంచి ఆక్సిజన్ తో మాత్రమే వచ్చినాయి. ఆ జాలితోటి అయితే గుంజేస్తున్నారు. గుంజి కవర్లు వేసి అక్కడ చెరులో అయితే చుట్టూ జాలి కట్టేసి అదే జాలిలో అయితే పోసి, మామూలుగా అయితే క్వాంటిటీ ఏముండదు, కొన్ని లక్షల చేప పిల్లలు అయితే వస్తాయంట. ఈ దీంట్లో ఉన్నాయి అయితే ఒక లక్ష చేప పిల్లలు అంటారు. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, ఇవి నాకు వద్దు అని చెప్పేసి అతనైతే గొడవ అయితే చేస్తున్నాడు. నాకు చాలా పెద్దగా ఉన్నాయి అని చెప్పేసి నాకు ఫోటోలో ఒక తీరుగా పెట్టిర్రు, ఇక్కడైతే వచ్చేసరికి చాలా చిన్నగా అయిపోయినాయి.
ఒకసారి చూడండి
ఇవి నేను ఏం చేసుకోవాలి, దీంట్లో అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది అవుతది, అవి పెద్ద అయ్యేసరికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఒక రేటు ద్వారా రేటు ద్వారా అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది.
దాంట్లో దాంట్లో మోటార్ పిల్లలు చూడండి కావాలంటే.
చెప్తాను. ఏ నేను నేను ఇంకోసారి నేను వస్తేనే పిల్ల ఇక నువ్వు.
దా బియ్యండి లలిత.
మేల మేల పిల్లలు అనుకుంటారు.
ఆ, ఏప్రిల్ పిల్ల అంటాడు ఆయనే. ఏప్రిల్ పిల్ల కానీ మళ్ళీ అలా అలా మూట ఎక్కడిది ఇప్పటిది అది.
ఏప్రిల్ ఇప్పుడు. ఇప్పుడు ఇంకా రాలేదండి. ఇప్పుడు తీయడానికి ఏప్రిల్ మా.
ఏమో. ఇది పెట్టుకుంటే డైరెక్ట్ పోయిగా ఉంటుందా ఆ పెద్ద పిల్లల ఇది
ఎందుకు కావదండి బాబు, ఏప్రిల్ నెల జల్లించిందండి దీంట్లో.
గన్పూర్ వచ్చిందని గన్పూర్.
ఆ బండిలో లోడ్ వేసుకోవడానికి అయితే ఏ చేప పిల్లలు అయితే ఉన్నాయి కదా, ఇవే చేప పిల్లలు వేసుకోవాలి. ఆ డబ్బాతోటి అయితే క్వాంటిటీ అయితే కౌంట్ చేసిర్రు.
లేదా?
కొన్ని కొన్ని చేయాలంటే కాదు కదా, ఆ డబ్బాతోటి ఐదు వందలు. మాకు ఇక్కడ కవర్ లో పోసినాక ఒక మాట అయితే చెప్పాడు ఆయన అయితే, చెరువు ఆయన ఇక్కడ దానికి సంబంధించిన ఒక కండిషన్ మందు అయితే కొట్టాలంట.
కాకపోతే అన్ని బ్లాక్ డబ్బులు ఇస్తారు వాళ్ళు ఎట్లా.
అంటే చేపలు ట్రావెలింగ్ చేసే ముందు అయితే దానికి ఫీడింగ్ ఉంటది కదా, ఫీడింగ్ బయటకు కక్కేదానికి. అడ్రస్ అయితే ఎక్కడో చెప్తాను వినండి. స్టేషన్ గన్పూర్ దానికి ఇవతల చాగల్ అనే విలేజ్, స్టార్టింగ్ ఊరు దాటంగానే లెఫ్ట్ సైడ్ లో అయితే కనిపిస్తుంటది. ఇప్పుడు ఎంత సంతోషంగా పోసామో లాస్ట్ కు అంతే బాధపడ్డాం. ఈ చేప పిల్లలు అయితే ఎంత యాక్టివ్ గా ఉన్న చేప పిల్లలు అయితే లాస్ట్ కి అయితే మేము తీసుకెళ్లేసరికి అన్ని అయితే చనిపోయాయి. దానికి సంబంధించిన ఆక్సిజన్ గినా పెట్టుకున్నాము. కండిషన్ మందు అని చెప్పినా కదా, గురించి మాకు చెప్పకపోవడం చాలా మోసం అయితే జరిగింది.
పక్కన ఏమున్నాయిరా? అన్నీ వచ్చినాయి ఇక. అది ఆక్సిజన్ పెట్టించి అన్ని పెట్టించే పెద్ద మనిషి ఇది. ఏ? నాలుగు వేలు బొక్క. ఉం?
మొత్తమైనయా? కొన్ని ఉన్నాయి బతికి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి
ఏం చేసి చూపి నాకు.
లోపల తిరుగుతులు. చెరువులో పోయంగానైతే అన్నీ అయితే తేలిపోయినాయి. మహా అంటే దాంట్లో ఒక వందో నూట ఇరవై బతకొచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. మేము తీసుకొచ్చిన క్వాంటిటీ మూడు వేల చేప పిల్లలు అయితే తీసుకొచ్చినాం. అన్నీ అయితే చచ్చిపోయినాయి. చూసారు కదా, అన్నీ తేలిపోయి తెల్ల తెల్లగా. అతనికి ఫోన్ చేసి మాట్లాడితే మాదే కొంచెం తప్పు అయిపోయింది, ఏమన్నా ఉంటే మేము పట్టినప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం పట్టిస్తామని చెప్పిండు. సరేలే అని చెప్పేసి అతను తప్పు అయితే అతను ఒప్పుకున్నాడు. కండిషన్ మందు అని చెప్పిన కదా, కండిషన్ మందు కొట్టినాక నెక్స్ట్ డే తర్వాత పట్టాలంట. వీళ్ళైతే కండిషన్ మందు ఏం కొట్టకుండా డైరెక్ట్ అయితే పట్టించారు.